ఈరోజు పల్నాడు జిల్లా ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో మార్మహనాడు ఎంఐఎం ఆధ్వర్యంలో ఏదైతే ఈ జిల్లాలో గత రెండు రోజుల పైబడి ఈ జిల్లాలో మెప్మా అధికారుల నిర్లక్ష్య వైఖరి అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి ఒక నకిలీ గ్రూప్ డోక్రా గ్రూపుల్ని క్రియేట్ చేసి పేద పొడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మహిళల్ని ఆ గ్రూపులో సభ్యురాలుగా పెట్టి ఆ గ్రూపులను మళ్ళా ఎత్తివేసి కొత్త గ్రూపులను ఏర్పాటు చేసి ఈ రోజు ప్రజల సొమ్ముని పందికొక్కుల్లాగా తిన్నటువంటి మెప్ప అధికారులతో పాటు గ్రూపులను తయారు చేసినటువంటి నకిలీ అధికారులు ఈ రోజు మనం బ్యాంకర్లను గమనిస్తే ప్రభుత్వం ప్రవేశపెట్టేటటువంటి సంక్షేమ పథకాల్లో భాగంగా ఎస్పీ ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కావచ్చు లేకపోతే ముస్లిం మైనార్టీల లోన్లు కావచ్చు వెనకబడినటువంటి వర్గాలకు లోన్లు సంబంధించి బ్యాంకుల ద్వారా జిల్లా కలెక్టర్లు ఆయా సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళకి సబ్సిడీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ప్రభుత్వం ఇస్తే మిగిలినటువంటి డబ్బుని ఇవ్వడానికి కూడా బ్యాంకర్లు సవా లక్ష కారణాలు చెబుతూ ప్రభుత్వ ఉద్యోగులు షూరిటీలు పెట్టాలని వివిధ రూపాల్లో కాగితాలు కావాలని ఇబ్బందులు గురిచేస్తున్నటువంటి బ్యాంకర్లు ఈ రోజు లక్షల రూపాయలు ఏ విధంగా ఎటువంటి విచారణ లేకుండా ఏ విధమైనటువంటి షూరిటీ లేకుండా ఎందుకు ఈ రోజు వేల కోట్ల రూపాయలు ఈ రోజు ప్రజలు పన్నుల ద్వారా కట్టేటటువంటి డబ్బుని ఈ రోజు ఎందుకు నిర్వీర్యం చేశారు ఎందుకు ఈరోజు డ్వాక్రా గ్రూపుల పేరిట లక్షల కోట్ల రూపాయలు ఎందుకు దుర్వినియోగం చేశారో కచ్చితంగా చేసినటువంటి మెప్ప అధికారుల మీద గ్రూపులు తయారు చేసినటువంటి వ్యక్తుల మీద ప్రధానంగా బ్యాంకులకు సంబంధించినటువంటి ఫీల్డ్ ఆఫీసర్లు కానీ బ్యాంకు మేనేజర్ల మీద చర్యలు తీసుకోవాలని మారమహనాడు డిమాండ్ చేస్తా ఉంది ప్రభుత్వం ఇప్పటికే పెద్ద కూరపాటు నియోజకవర్గంలో మెమోలు ఇచ్చావు లేకపోతే నోటీసులు ఇచ్చావని ఈ రోజు నామమాత్రపు విచారణలో పనికిరాదు ఖచ్చితంగా చెప్తా ఉన్నా నామమాత్రపు విచారణలో కాదు వాళ్ళని పూర్తిగా సర్వీస్ నుండి రిమూవ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం మాలమనాడుగా ఎందుకంటే ఈ రోజు ఒక తోట ఈ రోజు మనం అధికార పార్టీని చూసాం అలాగే ప్రతిపక్ష పార్టీని చూశారు రెండు పార్టీలు ఏం చెప్తా ఉన్నారంటే ఒక చోట సస్పెండ్ అయినటువంటి వ్యక్తులు ఇంకో చోటకి తీసుకొచ్చామని చెప్తున్నారు గత ప్రభుత్వం అలాగే చేశారు ఈ ప్రభుత్వం ఎలాగే చేశారని చెబుతున్నారు మరి వాళ్ళు ఒకసారి తప్పు చేస్తే సస్పెండ్ చేశారు మరోచోట మళ్ళీ విధులు తీసుకొని అక్కడ మరలా యావిధంగా తప్పులు చేసినటువంటి పరిస్థితుంది కాబట్టి ఎవరైతే ఈ యొక్క స్కామ్ లో ఉన్నారో వాళ్ళని పూర్తిగా సర్వీస్ నుండి రిమూవ్ చేయాలని మారుమానాడుగా ఎంబమ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లాగే బ్యాంకర్లు ఈరోజు ఈ రోజు లక్ష రెండు లక్షల రూపాయలు సబ్సిడీ లోన్ దుర్వినియోగం కావడానికి ప్రధాన పత్ర పోషించారో ఆ బ్యాంకర్ల మీద సుమోటోగా కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అయితే వాళ్ళ దగ్గర రికవరీలో భాగంగా డబ్బులు ఇవ్వలేకపోతే ఆస్తులు జప్తు చేయమని ఆస్తులు దప్తు చేసినటువంటి విషయంలో కూడా తక్షణమే ప్రభుత్వ జిల్లా యంత్రాంగం స్పందించాలి స్పందించకపోతే ప్రజా ఉద్యమం ప్రజల చేత ప్రజా ప్రజాప్రతినిధులు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ప్రజల చేత నిరంతరం ప్రజా సమస్యల మీద పనిచేసే ప్రజా సంఘాలు మాత్రం దీని మీద భవిష్యత్తు కార్యాచరణ తీసుకునేటటువంటి పరిస్థితి ఉంటుందని తెలియజేస్తూ ఏదైతే ఈ రోజు ఇప్పుడు ఎంఐఎం నాయకులు చెప్పినట్టుగా మెప్ప అధికారులు ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి ఇప్పటికీ విధుల్లోకి వచ్చి మున్సిపాలిటీలో తమ విధులను కొనసాగిస్తా ఉందని అంటే ఇప్పటికీ జిల్లా యంత్రాంగం మీద లేదా ప్రభుత్వ అధికారుల మీద ప్రభుత్వం మీద ముఖ్యమంత్రి మాటల మీద భేటయాత్ర చేయట్లేదు ఆ మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రస్తుతం కలెక్టర్ గారిని కలిసాం కలెక్టర్ గారు చెప్పారు ఇది లేట్ చేయట్లేదు ఈ రోజే ఒక కమిటీని ఏర్పాటు చేయమన్నారు ఈ రోజే సమావేశం చేయమని చెప్తారు ఆ సమావేశంలో సరైన తీర్పు ప్రజలకు అందించాల్సినటువంటి బాధ్యత జిల్లా కలెక్టర్ గారి మీద ఉందని తెలియజేస్తూ ఏ విధమైనటువంటి చర్యలు లేకపోతే వాళ్ళని సర్వీస్ నుండి రిమూవ్ చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ భవిష్యత్తు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కార్యాచరణ తీసుకోకముందే న్యాయపరమైనటువంటి డిమాండ్ స్వీకరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం